అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఆధ్యాత్మిక అద్భుత అనుభవంతో వచ్చాను. ఆలస్యం చేయకుండా అనుభవంలోకి వెళ్దాము. సకల సంపదలతో జీవిస్తున్న ధనవంతురాలికి జీవితంలో పెద్దగా బాధ్యతలు లేవు. ఆమెకు ఒకటే ఒక ఆకాంక్ష, ఆధ్యాత్మికంగా ఎదగాలి అని. ఆమెకు సాయిబాబాపై అపారమైన భక్తి. ఏళ్ల తరబడి బాబాను నిత్యం పఠనం చేస్తూ ఆయన్ని జీవితంలో మార్గదర్శిగా చూస్తూ ఉంది. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉండాలి? నా భౌతిక గురువును నాకు చూపించండి, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు తీసుకెళ్ళండి అని సాయిబాబా విగ్రహం ముందు కన్నీరు పెట్టుకుని బాగా ఏడ్చిందట. ఆ రోజు రాత్రి ఆమె కలలో బాబా దర్శనమిచ్చి, నిన్ను నా వాడి దగ్గరకు పంపిస్తున్నాను, అక్కడ ఆధ్యాత్మిక మార్గానికి దారి దొరుకుతుంది అని ఆశీర్వదించారు. మరుసటి రోజు ఆమె అపార్ట్మెంట్లో తన స్నేహితురాలు అత్తగారు చాలా రోజుల తర్వాత వారింటికి వచ్చారు. మాటల సందర్భంలో ఆమె దుబ్బాక స్వామి గురించి చెప్పారు. వారికి స్వామివారిని దర్శించుకోవాలనిపించింది. ఒకసారి తీసుకెళ్లమని అడిగింది. మరుసటి ఆదివారం వారి సహాయంతో దుబ్బాక స్వామి దర్శనానికి వెళ్లారు. స్వామి వారిని చూడగానే, చాలా నెలలుగా నేను మీకోసం ఎదురు చూస్తున్నాను నాన్న, సాయిబాబాని గురువు గురించి అడుగుతున్నట్లున్నారు అనుకుంటా అని అన్నారు. అది విని ఆమెకు ఆనంద బాష్పాలు వచ్చాయి. ఈయనకు ఎలా తెలుసు, అయినా గురువులకు తెలియందేముంటుంది అని మనసులో అనుకొని ఆమె పులకించిపోయింది. మీరే నా గురువు, ఈ జన్మకి నన్ను మీ పాదసేవ చేసుకొనివ్వండి అని ఆమె అడిగింది. దానికి స్వామి నవ్వుతూ, లేదు నాన్న, నేను మీ గురువు కాదు, మీ గురువు వేరే ఉన్నారు, వారి దగ్గరకు త్వరలో చేరుస్తాను అని అన్నారు. అలా స్వామివారి దర్శనానికి వస్తూ ఉన్నారట. కానీ వారికి కొన్నిసార్లు స్వామి దర్శనం ఇవ్వలేదు. వారు ఏదైనా పరీక్ష పెడుతున్నారేమో అని కాసేపు అక్కడే ధ్యానం చేసుకుని మరలా దర్శనానికి వచ్చేవారట. కొన్నిసార్లు లోపలికి వెళ్ళగానే స్వామివారు విభూది ఇచ్చి మరలా రాండి అనేవారు. మరికొన్నిసార్లు లైన్లో ఉన్నప్పుడే విభూది ఇచ్చేవారు. ఆధ్యాత్మికంగా ఎదగాలంటే చాలా పరీక్షలు ఉంటాయని విన్నాను. స్వామివారు కూడా నన్ను పరీక్షిస్తున్నారేమో అని అనుగ్రహం కోసం ఎదురు చూశాను. చాలా రోజుల నుండి శ్వాస సమస్యతో బాధపడుతున్నాను. నా స్నేహితురాలు అత్తగారు లైన్లో నిలబడితే మనలో ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నా లేదా ఎటువంటి చెడుగాలి ఉన్నా పోతాయని చెప్పారు. నేను ధ్యానం చేస్తూ లైన్లో నిలబడ్డాను. అప్పటికి నా శ్వాస సమస్య చాలా వరకు తగ్గిపోయింది. మొదటిసారి దర్శనం అయ్యాక 3 సార్లు విభూది ఇచ్చి పంపారు. నేను సరేనని అనుకుని వేచి ఉన్నాను. కానీ నేను అడగకుండానే శ్వాస సమస్యను నయం చేశారు. ఐదోసారి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామివారు దర్శనమిచ్చారు. ఆ రోజు చాలా ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడారు. నన్ను గురుచరిత్ర చదివి గాన్గపూర్ వెళ్ళి దర్శనం చేసుకుని రమ్మన్నారు.
స్వామి చెప్పినట్లే నేను పారాయణం పూర్తి చేసుకుని గాణగాపూర్ దర్శనానికి వెళ్ళి వచ్చాను. నాకు అక్కడ ఒక తన్మయ అనుభూతి కలిగింది. నా గురువుని నాకు చూపించారు. మనసుకి మనశ్శాంతి లభించింది. గురువు లభించినా కానీ దుబ్బాక స్వామిని తన తమ్ముడిగా భావించి వారి ప్రాణం ఉన్నంత వరకు స్వామిని దర్శించుకోవడం మానను అని చెప్పారు. వారి ఓపిక వారికి ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించింది. ఈ అనుభవం విన్నాక నేను దుబ్బాక వచ్చిన మొదటి రోజుల్లో నేనే ముందు వెళ్ళాలి, నాకు దర్శనం కావాలి అని అస్సలు ఓపిక ఉండేది కాదు. అప్పుడు మా తమ్ముడన్నాడు, అక్క తొందరపడకుండా ప్రశాంతంగా ఆలయం చుట్టూ కొన్ని క్షణాలు గడుపు. అక్కడి శాంతత వల్ల మనసు స్థిరపడుతుంది. నువ్వు అలానే అంటావు, ఇంటి దగ్గర పిల్లలున్నారు, చాలా పనులుంటాయి కదా. లేదక్కా, ఒక్కసారి అందరినీ తీసుకొనిరా, నీకు అర్థమవుతుంది అన్నాడు. తరువాతసారి కుటుంబంతో వచ్చాను. ఉదయం సమయానికి వాతావరణం చాలా బాగుంది. పిల్లలకి టిఫిన్ పెడుతూ ఉంటే అక్కడ ఒక కుక్క వచ్చింది. దానికి కూడా పెట్టాము. ప్రశాంతంగా కుటుంబంతో కాస్త సమయం గడిపి స్వామి దర్శనానికి వెళ్ళాము. చాలా కాలంగా నా తలనొప్పి అస్సలు తగ్గడం లేదు స్వామి అని చెప్పాను. బయట కుక్కకి టిఫిన్ పెట్టారు కదా నాన్న, పోతుందిలే, నేను చూసుకుంటానుగా అన్నారు. బయట కుక్కకి టిఫిన్ పెట్టింది స్వామివారికి ఎలా తెలిసింది అని అనిపించింది. ఇంతటి గొప్ప గురువు లభించడం మన అదృష్టం. ఈరోజు మనం విన్న అనుభవంలో వారిని 3 సార్లు మళ్లీ రమ్మని పంపించారు. వారు అర్థం చేసుకొని ఓపికగా వచ్చారు. ఆధ్యాత్మికత కోసం వస్తే అడగకుండా ఆరోగ్య సమస్య తీర్చారు. వచ్చిన వారికి డబ్బుందా, పెద్ద పొజిషన్ ఉందా అని చూడరు. వాటిని ప్రేమించరు. మన వెనక ఉన్న కర్మని ప్రేమిస్తారు. దాని అంతం చూస్తారు. మనకి ప్రేమతో విముక్తినిస్తారు. మిమ్మల్ని పొద్దున నుండి సాయంత్రం వరకు ఉండమని నేను చెప్పను. ఉన్న కాసేపు ప్రశాంతంగా ప్రకృతిని ఆస్వాదించండి. ఎందుకింతగా మీరు చెప్తున్నారు అని అనుకోవచ్చు. ఎందుకంటే నాకు ప్రాణం విలువ తెలుసు కాబట్టి. ఇలాంటి గురువు దొరక్క మేము మా ఫ్రెండ్ నాన్నగారిని కోల్పోయాము. వారికి జరిగినది తెలియక ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగి చాలా డబ్బు వృధా చేశాము. చివరికి ప్రాణాలు కూడా పోయింది. ఇలాంటి అనుభవాలు వింటే మనకి నిజమైన గురువు గురించి తెలుస్తుంది. ఏ ఒక్క వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని కూడా చెప్పలేదు. నేను డబ్బు కోసం చేయట్లేదు. ఈ అనుభవాల ద్వారా మీకు ఇంత గొప్ప గురువు ఉన్నారు అని తెలియపరచడానికి మాత్రమే. మీకు వారి గురించి అంతా తెలుసా అంటే నేను తెలుసుకోవడానికి, నమ్మటానికి సంవత్సరం పట్టింది. నాలాగా మీరు అంత సమయం వృధా చేసుకోకండి. ప్రతి ఒక్క అనుభవం స్వయాన జరిగినవే, ఏ ఒక్కటి కల్పితం కాదు. ఇంకా మీరు ఆలోచించుకోండి నమ్మాలా వద్దా అని. మీరు ఇక్కడ చేయాల్సింది ఒకటే, డబ్బు ఖర్చు పెట్టడం కాదు, ఓపికతో ప్రేమతో ఉండటం. ఒక రోజులో, ఒక వారంలో ఫలితాలు రాకపోవచ్చు. కానీ వారితో అడుగులు వేస్తూ స్వామిని స్మరించుకుంటూ ముందుకెళ్తే గురువు అనుగ్రహం తప్పక లభిస్తుంది. దర్శనానికి వెళ్ళినప్పుడు తండోపతండాల మధ్య తొందరపడకండి. ప్రశాంతంగా ధ్యానం చేస్తూ స్వామి ఆశీర్వాదం తీసుకోండి. అప్పుడు మీ జీవితంలో అనుకోని మార్పులు, ఆశ్చర్యకరమైన అనుభవాలు అవి మిమ్మల్ని నిజమైన ఆధ్యాత్మిక బాటలో నడిపిస్తాయి. మరొక అనుభవంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.